Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా.
విజయనగరం జిల్లా జామి ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిస్థితి అధ్వానంగా తయారైంది. రోగులకు అందని వైద్య సేవలు, సమయపాలన పాటించని వైద్య సిబ్బంది, పిచ్చి మొక్కలతో నిండి ప్రసూతి గది, శిథిలావస్థలో ఉన్న ఆసుపత్రి భవనాలు. గత ప్రభుత్వంలో అప్పటి ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసు ఆసుపత్రి పరిస్థితిని చూసి ఆసుపత్రి నూతన భవన నిర్మాణానికి 1,84,00,000 రూపాయలు మంజూరు చేయగా దాదాపు ఆసుపత్రి నిర్మాణం పూర్తయినట్టే. ఉన్నప్పటి బిల్లులు అందక భవన ఆరోగ్య శాఖకు అప్పగించకపోవడంతో శిథిల భవనాలలోనే జామి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కొనసాగుతోంది. ఆరోగ్య కేంద్రంలో 4 గంటల వరకు రోగులను చూడాల్సిన డాక్టర్ రోగుల కన్నా ముఖ్యం జిల్లా అధికారులతో సమావేశమేనని 2:45 నిమిషాలకే ఆసుపత్రి వదిలి వెళ్ళిపోవడం వారి నిర్లక్ష్యానికి మరో నిదర్శనం. ప్రజల ప్రాణాలే ముఖ్యమని పెద్ద మాటలు చెబుతున్న ప్రభుత్వం ఇటువంటి అధికారులపై ఏం చర్యలు తీసుకుంటుందో వేచి చూడాల్సిందే.